విజయవాడ దగ్గర నుంచి ప్రతి సంవత్సరం వందల టీఎంసీలు సముద్రం పాలైపోతున్నాయి. రెండు చెక్ డ్యాములు కడితే అది రైట్ అవుతుందా అని జగన్మోహన్ రెడ్డి గారికి చెబితే టెక్నికల్గా దాన్ని రెండు బ్రిడ్జెస్కి తీసుకెళ్లారు. మట్టి నమూనా తీయటం అయింది. ఇవాళ దాని గురించి మాట్లాడు, చేయించు. అది అప్పుడు శాంక్షన్ కాదు, ఇప్పుడు శాంక్షన్ చేయించు. దాని సంగతి చెప్పు, చెప్పి చేయించారని చెప్పు. వంద కోట్లు తెచ్చేసాను పవన్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్ గారిని కూడా నువ్వు తప్పుదారి పట్టిస్తున్నావు, పట్టించావు. ఈ నియోజకవర్గంలో ట్వంటీ టూ ఏ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పదివేల నూట పదహారు మందికి పదిహేడు వేల ఎనిమిది వందల యాభై ఎకరాలకి చుక్క పెట్టిన దాన్ని రద్దు చేసి జనానికి అప్పి చెప్తే, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ చుక్క పెడితే గెలవగానే మీ ప్రభుత్వం రాగానే పెడితే దాని గురించి మాట్లాడుకోకుండా జనానికి మేలు చేసేది మాట్లాడతావేంటి? నువ్వు ఎవరికి మేలు చేయవు, నీకు నీ కుటుంబానికి తప్ప ఎవరికి ఉపయోగపడదు. ఏ పదవి వచ్చినా కవులు కళాకారులు అది ఇడిచిపెట్టి కుదరట్లేదు కనుక జనం కూడా కేకట్లేదు నిన్ను ఇప్పుడు. అందుకని మీ నాన్నగారి సంవత్సరం పాటు కార్యక్రమం చెప్పుకుంటున్నావు తప్ప నిన్ను నమ్మే జనం ఎవరు లేరు. మొన్న ఎవరిన పెట్టినా అవనిగడ్డ నియోజకవర్గంలో ఎంత కొత్త వాడిని పెట్టినా ఆయన గెలిచి ఉండేవాడు. నీకంటే ఎక్కువ పదిహేను వేలు ఇరవై వేలు ఓట్లు వచ్చి ఉండే. నీకు చూసి వేయటం కాదు, ఆ వాళ్ళ పవన్ కళ్యాణ్ గారిని కూటమిని చూసి ఓటేశారు తప్ప నిన్ను చూసి అయితే నీకు ఇంకా నీకంటే ఎక్కువ ఎవరిని పెడితే దాన్ని నువ్వేదో గొప్పగా చెప్పుకో.